హాయ్ అండి, ఈరోజు వీడియోలో అరటికాయ టమాటా కర్రీ ఎలా చేద్దాం అనేది చూద్దామండి. ఇదిగోండి, ఇది ఎలా చేసుకుందాం అనేది చూద్దాం. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో ఒక కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసానండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి సన్న కట్ చేసుకుని పచ్చిమిర్చి అందులో యాడ్ చేయాలి. ఇవి కొంచెం రెడ్గా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం రెడ్ ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసి ఆ తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను అరటికాయ పీసెస్, అవి బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి పక్కన. ఇది మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లో అవి యాడ్ చేద్దాం. ఇదిగోండి, అరటికాయ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను, అందులో వాటర్ వేసాను. ఇప్పుడు వాటర్లో మంచిగా వాష్ చేసుకొని దాంట్లో యాడ్ చేద్దాం. ఇప్పుడు అరటికాయ ముక్కలన్నీ ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేద్దాం. కొంచెం ఫ్రై అవ్వాలండి అరటికాయ. ఇప్పుడు మూత పెడదామండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుందాం, అంటే మీడియం అనమాట, మరి సిమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టాం. ఇప్పుడు తీసి చూద్దామండి, కొంచెం ఫ్రై అయ్యా లేదా ఒకసారి కలుపుదాం. పర్వాలేదు, కొంచెం ఫ్రై అయ్యాయి. ఇదిగోండి చూసారా, కొంచెం బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇంకొకసారి మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు దీంట్లోకి టమాటీ పీసెస్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను, అంత సైజ్ కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ని అందులో కూరలో యాడ్ చేద్దామండి.
దీంట్లో ఇప్పుడు టమాటా పీసెస్ యాడ్ చేద్దాం. బాగా మిక్స్ చేద్దామండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం యాడ్ చేద్దాం. తర్వాత పసుపు, సాల్ట్, కారం సాల్ట్ వేస్తానండి. ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేద్దాం. మంచిగా ఫ్రై అయింది. టమాటా కూడా కొంచెం ఉడికినట్టు అయింది. ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేద్దామండి. మంట కొంచెం హైలో పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. 5 నిమిషాలు చూద్దాం, తీసి ఉడుకుతుంది. ఈ వాటర్ అంతా దగ్గర అవ్వాలన్నమాట. దగ్గర అయినంత వరకు ఉడికించాలి. మళ్ళీ మూత పెట్టుకుందాం. మీడియంలో పెడదామండి స్టవ్.
తీసి చూద్దామండి. ఇదిగోండి, వాటర్ దగ్గరికి అయిపోయింది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే, కర్రీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. ఇదిగోండి, అరటికాయ టమాటా కర్రీ. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.